Honourable Goa chair Goa chairman గారు జయకుమార్ గారు వేదిక మీద రావాల్సిన
కేరళ స్టేట్ చైర్మన్ జయకుమార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ, ఇంకెవరైనా ఒక రెండు నిమిషాలు మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. రెండు నిమిషాలండి, సమయం పాటించాలి. ఇద్దరు చీఫ్ గెస్ట్ గారు రాబోతా ఉన్నారు, త్వరగా ముగించాలి.
నరేంద్ర గారు, సత్యసాయి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అండి, ఏపీ స్టేట్, మాట్లాడాల్సిందిగా.
సభకు సభకు నమస్కారం. మాది సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా ప్రెసిడెంట్గా నా పేరు పూర్తి ఏరి నరేంద్ర బాబు. ముందుగా నన్ను ఎన్ఆర్ హెచ్ ఆర్ సి అంటే జాతీయ మానవ హక్కుల మండలి, ఇందులో రావడానికి ముఖ్యంగా నన్ను ప్రోత్సహించింది మొదటి వ్యక్తి శ్రీనివాసులు సారు, మళ్ళీ రాజేశ్వర మేడం, మళ్ళీ నేషనల్ చైర్మన్ సంపత్ సారు, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ చైర్మన్ రమణ సారు. అందరికీ కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరియు ముఖ్యంగా ఈ సభపై ఉన్న అధిరథ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకోటి ఏమంటే ఇది చాలా వరకు ప్రజలకి చాలా తోడ్పాటుగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది తెలియక కొన్ని అధికారుల ఆఫీసులో కావచ్చు, లేకపోతే వేరే వేరే ఇతర ఇతర కావచ్చు, చాలా మంది మధ్యతరగతి ఎక్కువ కింద స్థాయి వాళ్ళే ఎక్కువ లాస్ అవుతున్నారు. దీన్ని ప్రజల్లోకి మనం తీసుకోవాలంటే ఖచ్చితంగా జిల్లా స్థాయి, మండల స్థాయి, మళ్ళీ వచ్చేసి గ్రామ స్థాయి, పంచాయతీ స్థాయిలో కూడా ఈ సమస్య అంటే ఏమి, ఈ సమస్య ఎందుకోసం పనిచేస్తుంది, ఇది ప్రజల కోసం పనిచేస్తుంది, నష్టపోయిన నష్టపోయిన వాళ్ళకి ఇది తోడుగా ఉంటుంది అనే నమ్మకాన్ని నింపాలన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలకి పూర్తి అవేర్నెస్ పోవాలా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇదే నేను ఎంప్లాయ్, నాది బిఏ, ఎంఏ సో సోషాలజీ అయింది, మళ్ళీ సైకాలజీ కూడా చేశాను, ఆర్డీ పైన పిహెచ్డీ చేశాను, బీఈడీ అయింది, డిఈడి అయింది, ఎల్ఎల్బి రీసెంట్ ఫైనల్ ఇయర్లో ఉన్నాను నేను. కానీ నేను ఒక సంస్థలో దాదాపు అంటే ట్వంటీ ఇయర్స్ పనిచేసినాను. కానీ అది అవి మాట్లాడచ్చు లేదో తెలియదు, కానీ నేను చెప్తున్నా అంటే ఇతరులకి అర్థం కావాలని. ఎందుకంటే ఇంత చదివిన నేనే ఒక పార్టీ వల్ల అంటే వాళ్ళకు అనుకూలంగా పని చేయలేదనే ఉద్దేశంతో నన్ను చాలా హింస పెట్టి అసలు ఫోర్ ఇయర్స్ అయిందండి ఆ ప్రభుత్వం వచ్చి. ఫైవ్ ఇయర్స్ లో వన్ ఇయర్ నేను వర్క్ చేశాను. వేరే వేరే చేయమన్నారు, నేను ఫ్రాడ్ నేను చేయను, రేపు పొద్దున నేను ఇరుక్కోవడానికి దానికి నా పైన వేరే రకంగా డిపార్ట్మెంట్కే ఒక ఉన్నతమైన స్థాయి అయింది. ఒక మినిస్టర్గా ఉండి అతనితో నాతో చాలా ఫైట్ చేశాను నేను. కానీ అతనే లెటర్ ప్యాడ్లో విజయవాడ సిఇఓకి ఇతను ఈ విధంగా మాకు పార్టీకి వ్యతిరేకంగా అతను సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ఏదైనా చెప్తే రివర్స్ అవుతున్నాడు మాకు, అందుకు మా ప్రభుత్వం ఉన్నంత వరకు అతను మాకు నిధులు అవసరం లేదు అతని నిధులు అని నన్ను ఇనాక్టివ్లో పెట్టడం జరిగింది. దానిపైన చాలా కూడా నేను హైకోర్టులో కేసు కూడా వేయడం జరుగుతుంది. హైకోర్టులో కేసు కూడా వాయిదాలు కూడా రాలేదు వాళ్ళు. ఈ విధంగా నేను ఫైట్ చేస్తున్నా. అంటే ఇది ఎందుకు ఉదాహరణ చెప్తున్నానంటే ఒక నిజాయితీ ఆఫీసర్కి ఆఫీసర్కి ఈ విధంగా భలే అయితే నాకు ఫార్టీ ఫైవ్ శాలరీ నాకు, కానీ ఇప్పుడు నేను ఫైట్ చేస్తున్నాను. ఎందుకు ఫైట్ చేస్తున్నాను? న్యాయం జరగాలి ఎప్పటికన్నా కానీ. అందుకనే నేను ఎందుకంటే ఇట్లా చదువుకున్న విద్యావంతులకే ఇంత అన్యాయం జరిగిన ఒక సమాజంలో చదువులేని వాళ్ళు ఇంకెంత నష్టపోతున్నారు. అందుకనే నేను ఈ సంస్థలోకి వచ్చి నాలాగా చాలా మంది బలి కాకుండా వాళ్ళకి అవేర్నెస్ తెచ్చి సర్వీస్ అందించాలని వచ్చాను. తక్కువ టైం ఇచ్చారు కానీ ఎక్కువ మాట్లాడినాను, నన్ను క్షమించాలా. ఇంకా చాలా మంది అతిథులు ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి నేషనల్ చైర్మన్ సంపత్ సార్ గారికి ఇంకోసారి నమస్కారాలు తెలియజేస్తున్నా. Thank you so much.
Telangana రాష్ట్రం నుంచి కొమరం భీం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు డాక్టర్ రామరాజు గారు.
అందరికీ జై భీమ్. వేదికను అలంకరించిన కేంద్ర స్థాయి, రాష్ట్ర స్థాయి మానవ హక్కుల కమిషన్ ఆవిర్భావ పెద్దలకు, ఈ సమావేశానికి ప్రతి రాష్ట్రం నుంచి, జిల్లాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ నా హృదయపూర్వక అభివందనాలు. నేడు మన భారతదేశం రాజ్యాంగం రాయబడి డెబ్బై సంవత్సరాలు గడిచిపోయింది. కానీ రాజ్యాంగ ఫలాలు ఎవరికి అందడం లేదు. ఈరోజు ప్రతి వాళ్ళకు ఒక విద్య హక్కు అనేది కల్పించి అట్టడుగు నుంచి చిట్ట చివరి వరకు కూడా ప్రతి వాళ్ళకు విద్య అందింది. చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఇంజనీర్లు, డాక్టర్లు అనేక మంది భారతదేశంలో కొదవలేదు చదువు.
ఇతర దేశాలలో పోయి లక్షల కోట్లు సంపాదిస్తారు, పెద్ద పెద్ద కాంట్రాక్ట్ చేస్తారు. కానీ భారతదేశం యొక్క పరిస్థితి ఏమున్నది? భారత రాజ్యాంగం ఎంతవరకు మనం అమలుపరిచాము? ఇది రాజకీయ నాయకులు కానీ చదువుకున్న మేధావులు కానీ ఎవరు కూడా సోయలేనటువంటి పరిస్థితి ఈరోజు దాపరించింది. ఆ ఆవేదనతో ఈరోజు ఈ ఏదైతే మన మానవ హక్కుల కమిషన్ ఆవిర్భావం చేయడానికి తన హృదయం తప్పించి కంపించి ఈ నిర్మాణ కార్యక్రమానికి చేపట్టినటువంటి సంపత్ గారికి మరి జాతీయ స్థాయి పెద్దలకు నా హృదయపూర్వక అభివందనాలు. ఒక విషయం, ఒక పిల్లగాడు చదువుకోవాలంటే ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా ప్రతి పుస్తకం వాళ్ళ చేతిలో పని కొని పెడుతున్నాం. కానీ ఈరోజు భారతదేశాన్ని పరిపాలించే ఏ పార్టీ కూడా కనీసం ఒక రాజ్యాంగ పుస్తకాన్ని ఇచ్చి అయ్యా ఇది చదువుంది, ఇది మన భారతదేశాన్ని పరి భారతదేశాన్ని పరిపాలిస్తుంది, మన పౌరులకు అన్ని అధికారాలు ఉంటాయి, ఈ పుస్తకం అని చేతుల పెట్టి చేతుల పెట్టే దాఖలాలు పార్టీలు కానీ సంస్థలు కానీ సంఘాలు కానీ ఎవరికీ లేదు.
ఇందులో లైవ్ వస్తుంది మా మా కార్డు కానీ అందులో లైవ్ వస్తుంది.
ఇలాంటి దుర్భాగ్య పరిస్థితుల నుంచి మనం బయటపడాలంటే మానవ హక్కుల కమిషన్ భారత భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో కానీ ప్రతి మారుమూల ప్రాంతంలో మండల స్థాయి నుంచి మొదలుకుంటే రాష్ట్ర స్థాయి వరకు ప్రపంచ స్థాయి వరకు ప్రతి మానవుడు మన భారతదేశంలో పుట్టినవాడు రాజ్యాంగ పుస్తకాన్ని చేతులు పట్టుకొని కలగాలన్నటువంటి ఆ ఆదేశాన్ని మనం సంస్థ నుంచి ఆదేశించి దీని మీద శ్రమ చేయాల్సిన చేయాల్సిన అవసరం ఉందని నేను చెప్తున్నాను.
MEDARAM TV అని కొట్టంగా లైవ్ వస్తుంది. నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ సార్ జర్నలిస్ట్ కదా, ఒకటి కాదు. నేను ఉదయపూర్ గ్రామ లేకూరు లేదు, భూపాలపల్లి జిల్లా, భూపాలపల్లి జిల్లా మీడియా ప్రెసిడెంట్ కూడా నేనే సార్. నేను విజయవాడలో మాట్లాడాను, మీరు నన్ను గుర్తుపడతలేరు.
అదేవిధంగా ఈ రోజు మానవ హక్కులు మానవ హక్కులు అంటారనే ఆ రాజ్యాంగం ఏదైతే మనం నాశనం చేస్తుందో, ఈ మొన్న త్రిపురలో జరిగింది కానీ తర్వాత రాష్ట్రాలు అక్కడక్కడ కేరళలో అక్కడక్కడ మన మొన్న మొన్న మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కూడా జరిగింది. అనేకమైన దౌర్జన్యాలు, స్త్రీలపై హత్యలు, మానభంగాలు ఇటువంటి చేస్తే చూస్తూ కళ్ళు ఏదైతే కపోతంలాగా అది పావురాల్లాగా చూసి నవ్వుకుంటున్నారు. కానీ దానికి రివెంజ్ తీసుకుని దానికి ఏ న్యాయం చేయాలనేటువంటి వ్యవస్థని మాత్రం ఎవరు తీసుకోవడం లేదు. అలాంటి సహాయ సహకారాలు వాళ్ళకి మనం అందించలేకపోతున్నాం. రాజ్యాంగబద్ధంగా సహాయ సహకారాలు అందించలే ఈ మానవ సమాజం ఏదైనా బాగుపడుతుంది. కానీ లేకపోతే ఈ రకంగా ఉండే గతంలో రానున్న కాలంలో మళ్ళీ పూర్తిగా ఒక పూర్వకాలంలో ఏదైతే మనధర్మ చరిత్ర కాలంలో బట్ట పొట్ట ఏదైతే కరువు అన్నట్టు మన దుర్భరమైన జీవితాలు గడిపామో అలాంటి పరిస్థితులు వచ్చేటువంటి ఇది కాలం మనకు దాపిస్తుందని తెలుసుకోవాలి. ఇంత చదువుకుని కూడా ప్రపంచ దేశాలు పోయి ఎక్కడో ఉద్యోగాలు చేసి మనం సంపాదిస్తామే. మన దేశంలో భూమి ఉన్నది, సంపద ఉన్నది, నీరు ఉన్నది, నిధులు ఉన్నది. ఇది మనం వినియోగించుకుని మన వాళ్ళని మనం కాపాడుకోవడం మన ప్రపంచ దేశాలు మొట్టమొదటి స్థాయిలో ఎదిగేటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని మనం తెలుసుకొని రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే ఆర్టికల్స్, హక్కులు, అధికారాలు అన్నింటినీ మనం ఉపయోగించాల్సిన అవసరం ఉంది. అందుకు మనం తప్పనిసరిగా హ్యూమన్ రైట్స్ కమిషన్ యొక్క ఆదేశాలు పాటించి మనం అహర్ని ఆహర్నిశలు దానికోసం కష్టపడి సమాజం కోసం చేయాలి, సేవ చేయాల్సిన అవసరం ఉందని అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ రోజు భారతదేశానికి వెన్నెముక లాంటి రైతుని ఎక్కడ అంటే అక్కడ అణగదొక్కి పట్టాలు పట్టాలు ఇస్తామని దాదాపు స్వాతంత్రం వచ్చిన యాభై పంతొమ్మిది వందల యాభై సంవత్సరం పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో కొన్ని అనేక లక్షల మంది, దాదాపు అరవై లక్షల మందికి పట్టాలు ఇచ్చారు, కానీ దానికి బందోబస్తు చేయలేదు. రైతులకు ఎలాంటి సౌకర్యాలు బ్యాంకు తోడు కానీ ఎలాంటి కానీ సౌకర్యాలు లేకుండా అనాగరికంగా వాళ్ళు ఏదో భూములు చేసుకొని బతికేటువంటి పరిస్థితి ఉన్నారు. వాటికి బందోబస్తు పక్కా పట్టాలు ఇచ్చినప్పుడు వాళ్ళు సరైన ఒక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదిస్తే ఆ సంపదతో భారతదేశం బాగుపడుతుంది. వాళ్ళకు కూడా సరైన పట్టాలు కూడా లేకుండా హింసించడం అనేది రాజ్యాంగబద్ధంగా నేరం. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పైన ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. అందరు మేధావులే, అందరూ శాస్త్ర శాస్త్ర సాంకేతికం లోపల. ఓకే, అందరికీ నా జై భీమ్.
దయచేసి మాట్లాడే వక్తలందరూ సమయం పాటించాలి. ముఖ్య అతిథి గారు విచ్చేశారు. చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరైనా మాట్లాడదలుచుకున్నా ఒక రెండు నిమిషాల కంటే ఎక్కువ సమయం తీసుకోవద్దని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇప్పుడు తర్వాత నేను పిలుస్తాను, సెకండ్ హాఫ్లో మాట్లాడదాం. సెకండ్ హాఫ్లో మాట్లాడదాం.
How are you?
గారు వారికి స్వాగతం పలుకుతాను.
Welcome to our N H R C, sir. I am the chairman and founder of N H R C.
మీరు చేయి పెట్టండి సార్. బొకే అట్లా ఉండండి, అట్లా ఉండి బొకే చేయి పెట్టండి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, తీ ఇటు.
మీరే.
S P
National Human Rights Council second anniversary మీటింగ్కి Chief Justice retired Shri G Chandraiah గారు విచ్చేశారు. వారికి ఆర్గనైజేషన్ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం.